Welcome to PADMATEJANEWS9. Kurnool జిల్లా భారతీయ జనతా పార్టీ క్రియాశీలక రాజకీయాల్లో యువ కిషోరం తువ్వా శ్రీరాములు యాదవ్ దూసుకుపోతున్నారు. 2023 నవంబర్లో భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఆధ్వర్యంలో పార్టీలో చేరిన శ్రీరాములు యాదవ్ అనతి కాలంలోనే ప్రత్యేక ముద్రను వేసుకున్నారు.
జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో పార్టీ నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ జిల్లా, రాష్ట్ర పార్టీ నేతల దృష్టిని ఆకర్షిస్తున్నారు. నందికొట్కూరు శాసనసభ నియోజకవర్గం తరిగోపుల గ్రామం శ్రీరాముల సొంత ఊరు. యాదవ సామాజిక వర్గానికి చెందిన శ్రీరాములు ఎంబీఏ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. 20 సంవత్సరాల క్రితమే కర్నూలులో స్థిరపడ్డారు. రియల్ ఎస్టేట్ బిల్డర్ వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. స్వతహా సేవాభావం గల శ్రీరాములు యాదవ్ యాదవ సామాజిక వర్గానికి సేవలు అందించే లక్ష్యంతో అంకిత భావంతో పనిచేస్తున్నారు. యాదవులు ప్రముఖ స్థానం, ప్రముఖ పాత్ర పోషించినట్లు చరిత్ర, ఇతిహాసాలు, పురాణాలు చెబుతున్నాయి. అయితే ఇంతటి ప్రాముఖ్యత కలిగిన యాదవులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయంగా రాణించలేకపోతున్నారు. అందుకు ప్రత్యామ్నాయంగా యాదవులు రాజకీయంగా రాణించాలని సుమారు 15 సంవత్సరాల క్రితమే యాదవ హక్కుల పోరాట సమితిని మిత్రమండలి సహకారంతో స్థాపించారు. అప్పటి నుండి నేటి వరకు ఆ సమితికి ఉపాధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. తద్వారా యాదవ సామాజిక వర్గాలకు ఇతోధిక సేవలు అందిస్తున్నారు. దేశ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ పోషిస్తున్న అద్వితీయ పాత్ర, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అద్భుతమైన పాలనకు శ్రీరాములు యాదవ్ ఆకర్షితులయ్యారు. ఈ సందర్భంగా శ్రీరాములు యాదవ్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ పాలన నీతి నిజాయితీకి మారుపేరని, ఎలాంటి స్కాములు లేవని, భారతదేశం భద్రతను పరిరక్షిస్తూ జాతీయ సమగ్రతను పరిరక్షిస్తూ జనరంజకమైన పరిపాలనను నరేంద్ర మోడీ అందిస్తున్నారని, ఇంతటి మహోత్తర పాలన తనను భారతీయ జనతా పార్టీలో చేరేందుకు ఆకర్షితుణ్ణి చేసిందన్నారు. 18వ లోక్సభ ఎన్నికల్లో 400 స్థానాల్లో గెలిచి మూడోసారి భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేయనున్నారని చెప్పారు. ఉన్నత చదువులు చదివిన యువత రాజకీయాల్లోకి రావాలని, దేశానికి రాష్ట్రాలకు మంచి పాలకులను అందించేందుకు దిశానిర్దేశం చేయాలని తువ్వా శ్రీరాములు కోరారు. అంతేకాకుండా యాదవులు, బీసీ వర్గాల ప్రజలు భారతీయ జనతా పార్టీలో చేరి భారతదేశ సమగ్రతకు మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.